హాయ్ అండి, ఇంట్లోనే ఈజీగా చాలా చక్కటి నెయ్యి అనేది ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. బయట నుండి తెచ్చిన నెయ్యి కన్నా మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి అనేది టేస్ట్ బాగుంటుంది, చక్కని సువాసనతో చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఈజీగా నెయ్యి చేయడం అనేది చాలా మందికి తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వారి కోసం ఈ వీడియో అండి. దీనికోసం ముందుగా పాల మీద మేగడైతే తీసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా కాల్చి చల్లార్చిన పాల మీద మేగడైతే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే 2 అవర్స్ పాటు మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తీసుకుంటే ఇంకా చక్కగా మీకు మేగడ అనేది చాలా ఎక్కువగా అయితే వస్తుంది. చూస్తున్నారు, నేనైతే నార్మల్గా అయితే తీస్తున్నాను. అలాగే ఒక 1 వీక్ నుండి నేనైతే స్టోర్ చేస్తున్నానండి. మేగడ అనేది ఆల్రెడీ స్టోర్ చేసేసాను. చూస్తున్నారా, ఇప్పుడు మీకు వీడియోలో చూపించడానికని మరొకసారి మేగడ అనేది తీస్తున్నాను. మీరు పాలు మీద మేగడ కాకుండా పెరుగు మీద మేగడ అయినా తీసుకోవచ్చండి. ఇదే విధంగా పాలు మీద మేగడ అనేది తీసేసుకుని ఈ పాలు అనేది మనం పక్కకు పెట్టేసుకోవాలి. పాలు మీద మేగడ తీస్తే పాలు టేస్ట్ పోతుంది అని అనుకోకండి, పాలు టేస్ట్ చాలా బాగానే ఉంటుంది. చూస్తున్నారా, ఇలా మేగడ అనేది మొత్తాన్ని తీసేసుకున్నాక మనం మిక్సీ అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారా, 1 వీక్ వరకు స్టోర్ చేసుకున్న నేను మేగడండి ఇది. ఇదే విధంగా మొత్తం మిక్సీ జార్లో అయితే వేసేసుకుని మిక్సీ అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ మీరు మిక్సీ వేసుకున్నప్పుడు అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకండి. ఈ విధంగా మీకు క్రీమీ క్రీమీగా వస్తుంది. ఆ తర్వాత ఇందులో మీరు కూల్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మీరు ఫ్రిడ్జ్లో నుండి తీసిన వాటర్ అనేది యాడ్ చేయండి, అప్పుడే మీకు చాలా చక్కగా వస్తుందండి వెన్న అనేది. చూస్తున్నారా, ఎంత చక్కగా అయితే వచ్చింది కదండి వెన్న అనేది. ఇలా మీరు కూలింగ్ వాటర్ అనేది వేయడం వల్ల ఇంత ఈజీగా అలాగే చాలా తొందరగా వెన్న అనేది వచ్చేస్తుందండి. చూస్తున్నారా, వెన్న అనేది చాలా చక్కగా ఒక్కసారి మీకు మిక్సీ వేసేటప్పటికి చాలా చక్కగా వస్తుంది. ఒక్కొక్కసారి వెన్న అనేది బేగ రాదండి, అందుకే మీరు మధ్య మధ్యన కూలింగ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటూ అయితే మీరు మిక్సీ వేసుకున్నారంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారా, ఇక్కడ నేను వెన్న అయితే తీసేసుకుని ఒక బౌల్లో వాటర్ తీసుకుని ఇందులో అయితే వెన్న అయితే వేసేసుకుంటున్నానండి. చూస్తున్నారా, వండలు వండలుగా అనేది ఎంత చక్కగా అయితే వస్తుంది కదండి వెన్న అనేది. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా వెన్న అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదే బౌల్లో మరికొన్ని ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే మరొకసారి బాగా వాష్ చేసేసుకోవాలి. వెన్న అనేది మీరు ఎంత వీలైతే అంత మీరు వాష్ చేసేసుకోండి. ఒక 2 లేదా 3 సార్లు బాగా వాష్ చేసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇదే విధంగా మీకు వాష్ చేసేసుకుని అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 సార్లు వాష్ చేసేసుకుని అయితే మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారా, ఒక గిన్నె అయితే తీసుకొని ఈ వెన్న అనేది ఈ గిన్నెలో అయితే వేస్తున్నాను. మీరు ఏ గిన్నెలో వేసుకున్నా కొంచెం మీకు గిన్నె అనేది మందంగా ఉండాలి, కొంచెం మీకు గిన్నె పెద్దదైతే తీసేసుకోండి. అప్పుడే మీకు వెన్న మరిగిన తర్వాత బయటికి రాకుండా ఉంటుంది. చూస్తున్నారా, మీకు గ్యాస్ మీద 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత మీరు లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుని అలా వదిలేయండి. మీకు ఆటోమేటిక్గా వెన్న అనేది కరిగిపోయి నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. చూస్తున్నారా, ఇదే విధంగా మీరు వెన్న అనేది కరిగించేసుకోవాలండి. చూస్తున్నారా, ఎంత చక్కటి కలర్తో అయితే మీకు నెయ్యి అనేది కనిపిస్తుంది కదండి. చూస్తున్నారా, ఎంత బాగా అయితే మనం బయట నుండి తెచ్చిన నెయ్యి అయితే ఏ రకంగా అయితే ఉంటుందో అదే కలర్తో అదే స్మెల్తో చాలా బాగుంటుంది.
ఇంకా మనకి ఇంట్లో చేసిన నెయ్యి చాలా టేస్టీగా, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఇందులోని ఒక 2 యాలకులు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మెంతులైనా, తమలపాకైనా, కరివేపాకైనా ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. జస్ట్ స్మెల్ కోసం మాత్రమే ఇందులో యాడ్ చేయాలి. లేదు మీకు అవసరం లేదు, న్యాచురల్గానే మీకు నెయ్యి స్మెల్ ఉండాలి అనుకుంటే ఇవి ఏవి వేయాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారా, ఇలా బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మరగబెట్టిన తర్వాత నేను ఒక గిన్నెలో అయితే స్ట్రైన్ చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదండి. నెయ్యి అనేది ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఇది బాగా చల్లారాకైతే మీకు చూపిస్తానండి. చూస్తున్నారా ఎంత చక్కటి నెయ్యి, పూస పూస లాంటి నెయ్యి అయితే మీకు ప్రిపేర్ అయిపోయింది కదండి. చూస్తున్నారా, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఎంత చక్కగా పూస పూసగా అయితే వచ్చింది కదండి. ఇంట్లోనే ఈజీగా నెయ్యి అనేది ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలామందికి తెలిసే ఉండొచ్చు, జస్ట్ కొంతమంది గురించి అయితే ఈ వీడియో అయితే చేశాను. వీడియో నచ్చినట్టుకైతే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. Thank you for watching.